Hi hello, welcome back to our channel Cooking Krafts channel. ఈరోజు chicken pakodi ఎలా చేస్తాను అనేది చూద్దాం. నేనైతే ముందుగా 1 కేజీ చికెన్ని చిన్న చిన్న పీసెస్లో కొట్టించాను. దాన్ని ఒక 2 టైమ్స్ నేను నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో మనం ఒక 2.5 అయితే నేను కారం యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేవారైతే 3 యాడ్ చేసుకున్నా పర్లేదు. చికెన్ కదండి, కొంచెం మనకి కౌస్ అనేది రాకుండా ఉండాలంటే కొద్ది కారం ఎక్కువైనా పర్లేదు. అండ్ సాల్ట్ అయితే నేను 2 మీద కొంచెం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. 1 కేజీ చికెన్ కదండి, కాబట్టి 1 స్పూన్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. chicken pakodi టేస్టీగా రావాలి అంటే కంపల్సరీగా నేను వేసిన ఇంగ్రీడియంట్స్ యూస్ చేయండి, తప్పకుండా టేస్టీగా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను కార్న్ఫ్లోర్ యూస్ చేస్తున్నానండి. పెద్ద స్పూన్స్తో ఒక 2 స్పూన్స్ అయితే యూస్ చేశాను. అండ్ కర్డ్ అయితే మనకి ఒక 3 to 4 spoons అయితే వేసాను. మీకు ఎక్కువ కావాలంటే కూడా 4 to 5 spoons కూడా వేసుకోవచ్చు. ఒక రసం బాగా ఉన్న నిమ్మకాయ తీసుకుని దీంట్లో 1 కేజీ చికెన్లో ఒక ఫుల్ 1 లెమన్ అయితే నేను యూస్ చేస్తున్నాను. దాంట్లో కొద్దిగా మనకి గింజలు అనేటివి తీసేసి ఇలా వేసేసుకొని కలుపుకోవాలి. తప్పకుండా నేను యూస్ చేస్తున్న ఇంగ్రీడియంట్స్ కూడా మీరు యూస్ చేసుకోండి. ఇలా యూస్ చేసినట్లయితే chicken pakodi చాలా బాగా వస్తుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇక్కడ కొద్దిగా కలరింగ్ రావడానికి కొద్దిగా ఫుడ్ కలర్ అయితే నేను యూస్ చేస్తున్నాను. లైట్గా కొద్దిగా యూస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ మొత్తంగా కలిసేటట్టుగా కింద నుంచి పై భాగాన్ని వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ పీసెస్కి మసాలా పట్టేంత వరకు ఇలా కలుపుకుంటూ చూసుకోవాలండి. ఇలా కొన్ని కొన్ని పీసెస్కి మసాలా అనేది స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకోండి. పీసెస్కి మసాలా అనేది పడుతుంది. చూసారు కదా, వీడియోలో చూస్తున్న విధంగా మొత్తం ఇలాగే మిక్స్ చేసుకోండి. ఇలా ఈ విధంగా కలుపుకోండి. కొద్దిగా నేను వన్ హ్యాండ్తోనే మిక్స్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఒక ఫోన్తో కెమెరా పట్టుకున్నాను కాబట్టి. సో మీరు ఇలా రెండు వైపులా పట్టుకొని కొద్దిగా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోండి.
చూసారు కదండి, చికెన్ మసాలా అయితే ఎలా పెట్టేశాను. ఇప్పుడు దీన్ని మనం ముక్కలన్నిటిగా స్ప్రెడ్ అయ్యేటట్టు ఉన్నాయా అని చూసుకొని ఒక 15 మినిట్స్ అలా మనం 15 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు అలా పక్కకు పెట్టేసుకుందాం. పీసెస్ని చిన్న చిన్న వాటిగా చేసుకుంటేనే అవి తొందరగా మనకి లోపల అనేది ఉడుకుతుంది. పెద్ద పెద్దగా ఉంటే మాత్రం లోపల సరిగా ఉడకవన్నమాట. సో మనం చికెన్ తెప్పించుకునేటప్పుడే కొద్దిగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని తెచ్చుకుంటే సరిపోతుంది. ఒక 15 మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూసాను. ఇలా ముక్కకు మనం పెట్టిన మసాలా కొద్దిగా గట్టిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. మనకు కడాయి వేడెక్కాక పీస్ అనేది మునిగేంత వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ తక్కువ యూస్ చేస్తే మనకి పీస్ అనేది సరిగా మునగదండి ఆయిల్లో. సో అందుకే మనం ఆయిల్ కొద్దిగా ఎక్కువైనా పర్లేదు వేసుకొని దాంట్లో మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఈ మళ్ళీ ఒకసారి మనం ఈ పీసెస్ అన్నిటిని కూడా కింద నుంచి ఇట్లా మీద వరకు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని ఒక్కొక్క పీసు ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ నేను చికెన్ వితౌట్ బోన్స్ కాకుండా విత్ బోన్స్ కూడా నేను యూస్ చేస్తున్నానండి. సో స్టవ్ అయితే ఫస్ట్ నేను హై ఫ్లేమ్లో పెట్టానండి. కొద్దిసేపు ఇలా హై ఫ్లేమ్లో పెట్టి వేగించాలి. ఇలా వేగించిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపల మనకి పీస్ అనేది కొద్దిగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే విత్ బోన్స్ కూడా యూస్ చేస్తున్నాను కాబట్టి వీలైనంత చాలా మట్టుకు నేను ఫ్రై చేసుకుంటున్నాను. లేదు వితౌట్ బోన్స్ అంటే కూడా ఒక 5 మినిట్స్ లోపల ఉడికించుకుంటే చాలండి, ఫ్రై అవుతాయి. కాబట్టి కొద్దిగా ఒక 5 మినిట్స్ అయితే ఇలా మనం పీసెస్ని ఉడకనిద్దాం. ఇలా ఈ విధంగా చికెన్ పీసెస్ని ఉల్టా తిప్పి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా తిప్పుతూ ఉల్టా సీదా తిప్పుతూ కొద్దిగా ఫ్రై చేసుకోండి. అలా అయితే లోపల భాగంలో బాగా ఫ్రై అవుతాయి. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో మీకు ఎలాంటి వీడియో కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. Cooking videos and funny videos కూడా ఎలాంటివైనా మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అప్లోడ్ చేస్తాను. 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఒక 2 మినిట్స్ మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇలా పీసెస్ని కదుపుతూ ఒక 2 మినిట్స్ వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పీసెస్ ఎంతో టేస్టీగా, క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయండి.
చూసారా, 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పీసెస్ని మనం పక్కకి సర్వ్ చేసుకోవాలండి. ఒక బౌల్లో టిష్యూ వేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పీసెస్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా అండ్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇంకా ఫైనల్గా ఒక 4-5 మిర్చీలు మనం ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకొని ఇలా వేసేసుకుంటే బాగుంటుందండి. అలాగే కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye bye.